హరి ఓం. హిట్ టీవీ ప్రేక్షకులకు శుభాభివందనములు. దేవి భాగవతంకి స్వాగతం, సుస్వాగతం. ఎప్పుడైతే ఆ భృగు మహర్షి పత్ని భృగుపత్ని మేల్కొందో, అంటే నిర్జీవురాలైనటువంటి ఆవిడ జీవాన్ని పొందిందో, ఆవిడతో పాటు ఆవిడని బ్రతికించినటువంటి ఆవిడ భర్త, వారితో పాటు బిడ్డలుగా ఉన్న సురులు అసురులు అందరూ ఆనందంతో ఉన్నారు. ఇలా ఉన్న సమయంలో ఇంద్రుడికి ఒక భయం ఏర్పడింది. ఎందుకంటే అక్కడ ఒక ప్రయత్నం చేశారు అసురులని అంతం చేద్దామని. కానీ అక్కడ చేద్దామనేటువంటి ఆ ప్రయత్నంలోని అసురులు జ్ఞానాన్ని ఉపయోగించి గురుపత్నిని పట్టుకుని ఆవిడ యొక్క ఆశీస్సులు పొందడంతో, ఆవిడ అండగా ఉండడంతో వారు వారి ప్రాణాలను రక్షించుకున్నారు. ఇంకా అక్కడ ఏం చెయ్యలేరు వాళ్ళు అక్కడ. ఎందుకంటే ఒకసారి చేసే ఒక పెద్ద ఉపద్రవాన్ని కొని తెచ్చుకున్నారు. ఏమిటా ఉపద్రవం? శ్రీ మహావిష్ణువు అంటే ఒకసారి ఆ ధర్మపత్ని జోలికి వెళ్ళి ఆవిడని సంహరించమని విష్ణువుకి సలహా ఇచ్చి, విష్ణు నానాయోనులలోని జన్మించేటువంటి శాపానికి గురి అయ్యారు. ఒకసారి మనము ఏదైనా బాధ కలిగి ఒక దాంట్లో దెబ్బతిన్నామంటే మళ్ళీ అది చేస్తామా చెప్పండి? కొంచెమైనా జ్ఞానము విచక్షణ ఉంటే మళ్ళీ ఆ జోలికి వెళ్ళం, లేకపోతేనే వెళతాం. అందుకని ఒక మార్గం మూసుకుపోయింది ఇక్కడ. మరి రెండో మార్గం ఏమి చెయ్యాలి ఇప్పుడు? అమ్మో, మా గురువు యొక్క తపశ్శక్తి కంట ఎక్కువ తపశ్శక్తి సంపాదిస్తే ఈ అసురుల వల్ల మళ్ళీ ఇబ్బంది పడాల్సిందే. ఈ అసురుల ద్వారా మనము ఎన్నో అనర్థాలని ఎదుర్కోవాల్సి వస్తుంది. మరి ఎలా దీన్ని తప్పించాలి? ఏ రకంగా దీనిలో నుంచి మనం బయటపడాలి. ఎందుకంటే అక్కడ చేస్తున్నటువంటిది, శుక్రుడు చేస్తున్నటువంటిది మామూలు తపస్సు కాదు, కఠోరమైనటువంటి తపస్సు. ఒకసారి ఆ తపస్సు పూర్తి చేశాడు అంటే ఆ తపస్సుకి ఫలితం లభిస్తుంది. అమ్మో, ఆయన విపరీతమైనటువంటి శక్తుల్ని సంపాదిస్తాడు. ఒకసారి అవి తెలుసుకుని వచ్చేస్తే, శక్తుల్ని సంపాదించి వచ్చాడు అంటే ఇక్కడ మనం మరణించక తప్పదు అని అనుకున్నాడు. దీనికి ఏం చెయ్యాలి, ఎలా ఉపాయం చెయ్యాలి, ఎలా దీని నుంచి బయటపడాలి? ఆయన తపస్సును ఆపే శక్తి లేదు. ఎందుకంటే తపస్సును ఆపి మళ్ళీ ఇంకొక అనర్థాన్ని కొని తెచ్చుకోలేరు. మరి ఎలాగా ఈయన సంపాదించినటువంటి ఈ తపశ్శక్తిని తెచ్చుకుని ఆయన వస్తే ఇబ్బంది కలుగుతుంది కాబట్టి ఏం చెయ్యాలి, ఎలాగైనా ఈయన అక్కడికి చేరకుండా ఆపాలి అనేటువంటి భావనతోని ఆలోచించి ఆలోచించి తన కుమార్తెనే ఉపయోగించాడు. చూడండి, తన కుమార్తెని పిలిచి, నక్క వినయం అంటారు దాన్ని, మోసముతోని చేసేటువంటిది, స్వార్థముతోని మనం ఏమైనా చేద్దాము అనుకుంటే కనుక అది నక్క వినయమనే అనొచ్చు. ఇక్కడ ఇంద్రుడు ఎప్పుడూ అంత ఆనందంగా, ఎప్పుడూ అంత ముసిముసి నవ్వులతోని ఎప్పుడూ కూడా మాట్లాడనటువంటి అతను తన కుమార్తె అయినటువంటి జయంతిని పిలిచి నవ్వుతూ, అంటే ఆ ముఖానికి నవ్వు పులుముకుని నవ్వుతూ కుమార్తెని పిలిచి, నేను నిన్ను శుక్రాచార్యునికి కన్యాదానం చేశాను అన్నాడు. చూడండి, తండ్రి మాట దాటనటువంటి ఆ యొక్క కుమార్తె తండ్రి తన ప్రమేయం అంటే ఇప్పట్లో అంటే అన్ని అడగడాలు కానీ అప్పుడు తల్లిదండ్రుల మాట జవదాటేవారు కాదు. అందుకని ఆ తండ్రి చెప్పిన మాట తప్పకూడదు కాబట్టి తండ్రి ఏమన్నాడు, శుక్రాచార్యుడికి నిన్ను ధర్మపత్నిగా చేశాను, మాట ఇచ్చాను అన్నాడు. అంటే వివాహం జరిగిపోయింది. తనకి తెలియకుండానే అక్కడ వివాహం జరిగిపోయినట్టే, కన్యాదానం జరిగిపోయిందంటే. ఇప్పుడు ఆ శుక్రాచార్యుడు తీవ్ర తపస్సులో ఉన్నాడు. ఆ తీవ్ర తపస్సులో ఉండి కింద నిప్పు పెట్టుకొని, కింద పొగ పెట్టుకొని తలకిందులుగా ఉండి తపస్సు చేస్తున్నాడు. అంత కఠోరమైన తపస్సు చేస్తున్నాడు. ఒళ్ళంతా మంటలు, ఒళ్ళంతా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది కదా. చూడండి, పొగ కొంచెం వస్తేనే మనం తట్టుకోలేం. అటువంటిది పూర్తిగా పొగ పెట్టుకుని ఆ పొగ మీద అది కూడా తలకిందులుగా ఉండి తపస్సు చేయడం ఎంత కఠినమైనటువంటి తపస్సు చూడండి. అందుకని ఆయన శరీరం అంతా కూడా మంటలు మండుతూ మంటలు పుడుతూ ఉంటుంది కాబట్టి నీవు అరిటాకులతోని ఆయనకి చల్లదనం కోసము విసరుతూ ఉండు అన్నారు. చూడండి, కన్యాదానం చెయ్యడం అనేదే ఒక, అంటే తన స్వార్థం కోసం తన కుమార్తెని కన్యాదానం చేశాను అని చెప్పడమే ఒక తప్పు. అది కాక తపస్సులో ఉండేటువంటి ఒక మునీశ్వరుణ్ణి ఆయన దగ్గరికి ఈవిడిని పంపించడం. ఈవిడ ధర్మపత్ని అని ఎప్పుడైతే చెప్పిందో, వివాహం కన్యాదానం చేశాము అంటే స్త్రీకి ఎప్పుడైనా సరే, ఆడపిల్ల ఎప్పుడైనా సరే ఒకసారి వివాహం జరిగిపోతే, కన్యాదానం అయ్యింది అంటే వివాహం జరిగినట్టే. ఈ వివాహం జరిగిన తర్వాత ఏ స్త్రీ అయినా కష్టమైనా నష్టమైనా మంచైనా చెడైనా ఏది ఏమైనా భర్త దగ్గరే తప్ప అప్పుడు ఆవిడ పుట్టినింట్లో సభ్యురాలు కాదు. పుట్టినింటిలో కేవలము అందరితో సమానంగా ఆమె కూడా ఒక గెస్టే, అతిథి మాత్రమే పుట్టింటికి. అందుకని ఆవిడ తండ్రి మాట విని తండ్రి చెప్పినట్టుగా అక్కడికి వెళ్ళి శుక్రాచార్యుడు ఎక్కడైతే తపస్సు చేస్తున్నాడో అక్కడికి వెళ్ళి ఆయనకి పత్నిగా, పత్ని ధర్మాన్ని పాటించి, పాతివ్రత్య ధర్మాన్ని పాటించి ఆవిడ అక్కడ సేవలు చేయడానికి నిర్ణయించుకుని తండ్రి యొక్క ఆశీస్సులు తీసుకుంది. భయాన్ని తొలగించుకోండి, నేను తక్షణమే వెళ్ళి నేను ఆయనకి సేవలు చేస్తాను అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇక్కడ తండ్రి యొక్క అంతరార్థం పాపం ఆవిడికి తెలియదు. ఎందుకంటే ఇక్కడ ఇంద్రుడు తన యొక్క అంతరార్థాన్ని తెలియపరచకుండా బయటికి ఒక నవ్వు, ఒక అంటే మనం ఎప్పుడైనా కూడా చూడొచ్చు, మనస్ఫూర్తిగా నవ్వినది వేరుంటుంది, ఏదో పై పైన నవ్వినది చాలా తేడా, ఆర్టిఫిషియల్ నవ్వు అంటారు దాన్ని, చాలా సులువుగా కనిపెట్టవచ్చు. పాపం ఆవిడ అక్కడ తండ్రి ఆ నవ్వినటువంటి విధానాన్ని, ఆ మోసపూరితమైన దానిని పాపం ఆవిడ కనిపెట్టలేకపోయింది. తండ్రి మాట ప్రకారము ఆవిడ అక్కడికి వెళ్ళడానికి అంగీకరించింది. తపస్సులో ఉండేటువంటి ఆయనకి పరిచర్యలు, ఒక స్త్రీ తన భర్తకి చేయాల్సినటువంటి సేవలు ఏవైతే ఉంటాయో అది చేయడానికి సిద్ధగించుకుంది. చూసారా, సిద్ధపడిపోయింది. తక్షణమే అక్కడి నుంచి తన భర్త దగ్గరికి వెళ్ళి పరిచర్యలు చేయడానికి బయలుదేరిపోయింది. ఆ తర్వాత ఏం జరిగింది అనేది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం. హరి ఓం తత్సత్.